నా రక్షణకు ఏమాత్రము నేను యోగ్యుణ్ణి కాదు, నాకు సమస్తము నీవై ఉన్నావు, నాలో మాత్రము ఏ మాత్రం మంచితనము లేదు, నాలో ఏ పరిశుద్ధత లేదు, నాలో ఏ మాత్రము నువ్వు చూసి నువ్వు ఆనందించేంత మంచితనం ఏమి కూడా లేదు అని ప్రభువుని బట్టి ఎలా అతిశయించాలని నేర్పిస్తూ ఉన్నాడంటే, ఇదిగో నేను కలిగి ఉన్నటువంటి నీతి యేసు ప్రభువుదే, కాబట్టి యేసు ప్రభువే నా నీతి. ఇదిగో నేను కలిగి ఉన్న పరిశుద్ధమైన స్థితి అది యేసు ప్రభు ద్వారా నాకు ఇవ్వబడింది, కాబట్టి నా పరిశుద్ధత యేసు ప్రభువే. నేను కలిగి ఉన్న జ్ఞానము అది యేసు ప్రభు ద్వారా ఇవ్వబడింది, నా జ్ఞానము కూడా యేసు ప్రభువే, నా విమోచన కూడా యేసు ప్రభువే అని ఇలా అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి అని ఈ అనుభవంలోనికి రావాలని పౌలు నేర్పిస్తూ ఉన్నాడు. ఇలా అడుగుతాను చూడండి, ఎంతమంది మీ జ్ఞానం ద్వారా మీరు రక్షణ సంపాదించుకున్నారు? ఎవరు లేదు. ఎంతమంది మీ క్రియల ద్వారా మీరు రక్షణ సంపాదించుకున్నారు? ఎంతమంది స్వనీతి ద్వారా దేవుని నీతిని సంపాదించుకున్నారు? దేవుని యొక్క పరిశుద్ధతను సంపాదించుకున్నారు? నిత్య జీవాన్ని సంపాదించుకున్నారు? అంటే మనలో దేవుడు అనుగ్రహించేవి ఏవి పొందుకోవటానికి మన స్వనీతి పనికిరాదు. అర్థమవుతుందా? మన జ్ఞానము పనికిరాదు, మన జీవితం ఏమి పనికిరాదు. అందుకే దేవుడు మనలను నూతనమైన వ్యక్తులుగా దేవుడు మార్చాడు. హల్లెలూయా. రెండవ కొరింథీ ఐదు పదిహేడు ప్రకారము నూతనమైన సృష్టిగా, నూతన పురుషుడిగా దేవుడు మనల్ని మార్చాడు. దేవుడు మనల్ని మార్చాడు. అందుకే అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి అని చెప్తున్నాడు. మరలా చెప్తున్నాడు, తనను బట్టి తాను అతిశయించేవాడు యథార్థవంతుడు కాదు, తనను బట్టి తన వైపు చూసుకుని అతిశయించేవాడు వాడు నిలువ లేడు అని చెప్తున్నాడు.
కాడు. నిలువ లేడు.
మరి దేవుణ్ణి బట్టి అతిశయించడం ఎలా అంటే పౌలు కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు చూడండి. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం ఒకసారి చూడండి. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు
అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరము అవునుగాక.
సిలువయందు తప్ప సిలువయందు తప్ప మరి దే అతిశయించుట నాకు దూరం అవునుగాక అవునుగాక.
వింటున్నారా? పౌలు ఏమంటాడు తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను. అలా అతిశయించాల్సింది ఏదన్నా ఉంటే అది నాకు దూరం అవునుగాక అని మాట్లాడుతున్నారు.
దూరం అవును
యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ప్రకారము కొంతమంది ఏమని అతిశయిస్తున్నారు? వారి జ్ఞానమును బట్టి అతిశయిస్తున్నారు, వారి శౌర్యమును బట్టి అతిశయిస్తున్నారు, వారికి ఉన్న ఐశ్వర్యమును బట్టి అతిశయిస్తున్నారు.
అతిశ
కానీ పౌలు పౌలు యొక్క అతిశయం ఎందులో ఉంది తెలుసా? దేవుని యొక్క సిలువలో ఉంది, క్రీస్తు యొక్క సిలువలో ఉంది. క్రీస్తు యొక్క సిలువను బట్టే నేను అతిశయిస్తున్నాను, సిలువ యందే అతిశయిస్తున్నాను తప్ప మరి దేని యందు నేను అతిశయించటం లేదు. నా అతిశయం అంతా కూడా, నా ఆనందం అంతా కూడా, నా నిరీక్షణ అంతా కూడా దేని యందు ఉంది అంటే పౌలు అంటున్నాడు సిలువ యందే ఉంది. దేని యందు ఉంది?
సిలువ.
దేని యందు ఉంది? సిలువ యందే ఉంది. అందుకే విశ్వాసి ప్రభువు యొక్క సిలువను బట్టి అతిశయించే అనుభవంలోనికి రావాల. ప్రతి దినము ఆయన సిలువను బట్టి అతిశయించే అనుభవంలోనికి రావాల. పౌలు ఏమంటున్నాడు? యేసు ప్రభువే నా నీతి అంటున్నాడు, యేసు ప్రభువే నా పరిశుద్ధత అంటున్నాడు, యేసు ప్రభువే నా జ్ఞానము, యేసు ప్రభువే నా విమోచన అని అంటున్నాడు. మరి ఈ పరిశుద్ధత, నీతి, విమోచన ఎట్లా కలిగిందంటే సిలువ వలన కలిగింది. హల్లెలూయా. ఎట్లా కలిగింది? సిలువ వలన కలిగింది. అందుకే సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను అని అంటున్నాడు. చదవండి పద్నాలుగు వచనం పూర్తిగా చదవండి, గలతీ ఆరు పద్నాలుగు.
అయితే
అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప
అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక.
మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక. దాని వలన
దాని వలన, దేని వలన ఏమండి? దేని వలన? సిలువ వలన. దాని వలన అని కాకుండా సిలువ వలన అని పెట్టి చదవండి.
సిలువ వలన నాకు లోకమును, లోకమునకు నేనును నేను సిలువ వేయబడి ఉన్నాము ఉన్నాము.
సిలువ వలన నాకు లోకమును, లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. దేని వలన? సిలువ వలన నాకు లోకమును, లోకమునకు నేను ఏమయ్యాము? సిలువ వేయబడి ఉన్నా. సిలువ వేయబడి ఉన్నామంటే అర్థమైంది చచ్చిపోయాను అని అర్థం. సిలువ యందే నేను ఎందుకు అతిశయిస్తున్నానంటే, సిలువ యందే అతిశయము నాకు ఎందుకంటే సిలువ వలన నాకు లోకమునకు, లోకమునకు నేను ఏమయ్యాము? సిలువ వేయబడ్డా అంటే చచ్చిపోయాము అని అర్థం. అంటే నేను అంటే ఒక రక్షణ పొందిన విశ్వాసి పాపానికి ఏమయ్యాడు? చచ్చిపోయాడు. పాపానికి ఏమయ్యాడు? చచ్చిపోయాడు. పాపానికి చచ్చిపోవటము అనే ఈ అనుభవంలోనికి రావటము దేని వలన కలిగింది?
సిలువ.
సిలువ వలన కలిగింది. కాబట్టి పౌలు అంటున్నాడు, ఆ సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను.
అతిశయ.
ఎందుకంటే ఇదిగో నేను పాపమునకు చచ్చిపోవడానికి, ఇదిగో లోకము నుంచి నేను వేరవటానికి, లోకము నుంచి నేను ప్రత్యేకించబడటానికి, లోకములో నుంచి ఏర్పరచబడి ఎన్నికలోనికి రావటానికి, కృప ఏర్పాటులోనికి రావటానికి, కృపలోనికి రావటానికి కారణం ఏమైందంటే ఇదిగో సిలువ కారణమైంది. కాబట్టి ఆ సిలువ చ-, ఆ సిలువ యందే తప్ప మరి దేని యందు నేను అతిశయించను. మరి దేని యందు నేను అతిశయించను అని మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందా? ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మన అతిశయం అంతా ఏమై ఉండాలంటే క్రీస్తు ప్రభు యొక్క సిలువను బట్టే అయి ఉండాల. ఆయన చేసిన ఆ కార్యాన్ని బట్టి, ఆయన చేసిన ఒక్క పుణ్య కార్యాన్ని బట్టి, ఆయన చేసిన ఆ అద్భుతమైనటువంటి మంచి గొప్ప కార్యాన్ని బట్టి, నీతి కార్యాన్ని బట్టి మనము అతిశయించే వారమై ఉండాలి అని దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. అందుకే ఏమన్నాడు? నాకు లోకమును లోకమునకు నేనును ఏమయ్యామంట?
నేను సిలువ
సిలువ వేయబడ్డాము. గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని చూడండి ఒకసారి. రెండవ అధ్యాయము ఇరవై వచనాన్ని చూడండి. నేను క్రీస్తుతో కూడా, ఆ చదవండి,
నేను క్రీస్తుతో
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
ఉన్నాను.
ఇక్కడ ఆగండి. ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఏమన్నాడు? ఆరు పద్నాలుగులో ఏమన్నాడు? సిలువ వలన నేను లోకమునకు లోకమునకు నాకు ఏమయ్యామో సిలువ వేయబడి ఉన్నా. సిలువ వేయబడటం అంటే చచ్చిపోవటం అని అర్థం.
చనిపో
గలతీ రెండు ఇరవైలో ఏమంటున్నాడు? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను. సిలువ వేయబడటం అంటే చచ్చిపోయాను.
చనిపోయి
అంటే పౌలు ఏమంటున్నాడు? క్రీస్తుతో పాటు నేను ఏమయ్యాను?
చని
నేను చచ్చిపోయాను. క్రీస్తుతో పాటు ఏమయ్యాను? నేను చచ్చిపోయాను అని అంటున్నాడు. అర్థమవుతుందా? క్రీస్తుతో పాటు నేను చచ్చిపోయాను అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూద్దాం. అట్లనరాదు, పాపము విషయమై చనిపోయిన మనము. ఒక్క నిమిషం ఆగుదాం. ఇక్కడేమంటున్నాడు పౌలు? ఏమంటున్నాడు? పాపముల విషయమై చనిపోయిన మనము అంటున్నాడు.
మనం
ఇప్పుడు మరలా చెప్తాను, నా వైపు చూడండి. గలతీ ఆరు పద్నాలుగులో ఏమంటున్నాడు?
నేను క్రీస్తు క్రీస్తుతో కూడా
గలతీ ఆరు పద్నాలుగులో ఏమంటున్నాడు? నేను లోకమునకు లోకము నాకును చచ్చిపోయాను అంటున్నాడు. గలతీ రెండు ఇరవైలో ఏమంటున్నాడు? నేను క్రీస్తుతో కూడా చచ్చిపోయాను అంటున్నాడు. అర్థమవుతుందా? రోమ పత్రిక ఆరు రెండులో ఏమంటున్నాడు? నేను పాపము విషయమై చచ్చిపోయాను అంటున్నాడు.
చనిపోయి
పాపం విషయమై చచ్చిపోయాను అంటున్నాడు. ఆ వచనాన్ని పూర్తిగా చదవండి. పాపము విషయమై అట్లా అనరాదు, పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట దానిలో ఏలాగో దానిలో ఏలాగో జీవించుదుము. అంటే నేను అతిశయిస్తే సిలువ యందే అతిశయిస్తున్నానని పౌలు ఎందుకు అంటున్నారంటే, ఆ సిలువ కార్యం వలన పౌలు ఏ అనుభవంలోనికి వచ్చాడంటే పాపముల విషయమై చనిపోయిన స్థితిలోనికి వచ్చాడు. పాపముల విషయమై చనిపోయిన అనుభవంలోనికి అతను వచ్చాడు యేసుక్రీస్తు సిలువ త్యాగము వలన. యేసుక్రీస్తు సిలువ త్యాగము వలన. ఇది ఎవరికి జరిగింది తెలుసా? ఇది నీకు జరిగింది. ఎవరికి జరిగింది?
చెప్పండి, ఎవరికి జరిగింది? రక్షణ పొందిన ప్రతి విశ్వాసి జీవితంలో ఇది ఇది జరిగింది, ఇది అనుభవం అయింది. ఏం అనుభవం అయింది అని అంటే, పాపముల విషయమై రక్షణ పొందిన విశ్వాసి చనిపోయాడు. కాబట్టి దీనిని బట్టి నువ్వు ఎవరి యందు అతిశయించాలా? ప్రభువునందు నువ్వు అతిశయించాలా. మనకు ఏం అలవాటు తెలుసా? జాగ్రత్తగా గమనించండి. ఎవరికో జరిగినట్టు చెప్పుకోవడము బాగా అలవాటు మనకి. ఎవరికో జరిగినట్టు చెప్పుకోవడము మనకు బాగా అలవాటు. ఏమంటాము? ఇశ్రాయేలు ప్రజలకంట దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చాడంట. ఆ ఎర్ర సముద్రం చీల్చబడి ఆ మార్గ మధ్యలో వాళ్ళు వెళ్ళిపోయారంట. ఆహా, ఎంత గొప్ప అద్భుతము చేశాడు దేవుడు వాళ్ళకు.